తమిళ స్టార్ dalapathi vijay రాజకీయాల్లోకి వస్తున్నాడంటూ ఎన్నో రోజులుగా వచ్చినటువంటి వార్తలని ఎప్పటికప్పుడు కొట్టిపడేస్తూ వచ్చిన vijay ఈరోజు రాజకీయ పార్టీ పెట్టబోతున్నట్టు సోషల్ మీడియా వేదికగా ప్రకటించేశాడు. పార్టీ పేరు ప్రకటిస్తున్నట్లుగా సోషల్ మీడియా వేదికగా చెప్పాడు. tamila vetri kalagam TVK అని పార్టీ పేరును ప్రకటించేశాడు. అవినీతి నిర్మూలన ధ్యేయంగా అవినీతి రహిత రాజ్యం కావాలన్న లక్ష్యంతో రాజకీయాలకు వస్తున్నట్టుగా vijay చెప్పుకొచ్చాడు. ఇప్పటికే సోషల్ మీడియా వేదికగా ఎన్నో అకౌంట్లు తెరిచారు. TVK Vijay, TVK Vijay, Tamilaga Vetri Kazhagam party పేరు అది. టీవీకే vijay అని ఎక్స్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, టీవీకే vijay అంటూ ఎన్నో అకౌంట్స్ ఓపెన్ అయిపోయాయి. మరి vijay ఎంట్రీ తమిళ రాజకీయాల్లోనూ అటు దేశ రాజకీయాల్లోనూ ఎలాంటి ప్రభావం చూపుతుందో, ఎవరిని ఇన్స్పైర్ చేస్తుందో చూద్దాం. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala Media. Thank you.